హాయ్ అండి, welcome to real life stories. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా బలిసిన పార్టీ. సరే రేపు పని మా ఇంటి దగ్గర, నువ్వు భవానీని జాగ్రత్తగా తీసుకుని వచ్చేయ్. తను రేపు పనిచేయదు, కూలీ మనిషిని పెట్టుకుని రా అని ఓనర్ అనగానే రవి ఆలోచిస్తూనే తలపాడు. భవానీని ఒక చూపు చూసి పక్కకు వెళ్ళిపోయి డబ్బులు లెక్క పెట్టుకుని భవానీకి 1500 ఇచ్చేసి మిగిలిన డబ్బంతా జేబులో పెట్టుకుని తనలో తానే నవ్వుకున్నాడు. చిన్న పని అయినా డబ్బు బానే లాగాను అనుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. రవి వెళ్ళగానే ఓనర్ భవానీని దగ్గరికి లాక్కొని గోడచాటుకు తీసుకుని వెళ్ళాడు. ఏంటి ఓనర్ గారు, ఎవరైనా చూస్తారు, ఇంటికి వెళ్ళే వరకు ఆగలేకపోతున్నారా? చిరుకోపంగా నటిస్తూ, ఏ అంత లేదు తగ్గు. ఏంటి ఈ మధ్యన రవిని పని విషయంలో బాగా సపోర్ట్ చేస్తున్నా? ఇద్దరి మధ్యన రాగం తీస్తూనే నొసలు చిట్లించాడు. అంత లేదండి బాబు, నేను గోకినవాడు పడే రకం కాదు, పెద్ద స్వార్థపరుడు. నిజం చెప్పాలంటే డబ్బు కోసం ఫినాయిల్ అయినా తాగే రకం. అలాంటి వాడు నీకు లొంగడన్న గ్యారంటీ ఏంటి? వాళ్ళ అమ్మా నాన్నల పెంపకం అలాంటిది. పైగా వాళ్ళ ఆవిడ కూడా తక్కువది ఏమీ కాదు, మహా అందగత్తే. ఇంకా వాడిని నేను ఏం ట్రై చేస్తాను? నా ముఖం పని దగ్గర కమిషన్ ఉంటుంది కదా, అందుకు సపోర్ట్ అంతే. అయినా వాడి పని బాగా నచ్చింది కదా, ఇకపై వాడికే ఇవ్వండి పనులు. ఇస్తాను. ఇవ్వకపోతే నువ్వు ఊరుకోవు కదా అని భవానీ నడుము దగ్గర చేయి వేసి దగ్గరికి లాక్కొని, నాకు తెలియకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే తెలుసుగా ఏం చేస్తానో. ఏంటి మీరు నమ్మరా? నాకు వాడి మీద నమ్మకం ఉన్నా నీ మీద లేదే, పెద్ద జానావి నువ్వు. నిన్ను ఎలా నమ్ముతాను? ఆ తమరేదో నన్నే అంటిపెట్టుకుని ఉన్నట్టు మాట్లాడుతున్నారు. నా డబ్బులు ఇస్తే ఇంటికి వెళ్తాను. ఏయ్, వాడి దగ్గర కమిషన్ కాకుండా కూలి పని 700 తీసుకున్నావు కదా, నీ దగ్గర మామూలు తీసుకోకపోతే ఎలా? లేదంటే లావు అయిపోతాను అని అతని జేబులో 2000 నోటు తీసుకొని, సరే సాయంత్రం వస్తావు కదా, ఏ కూర వండను? చేపల పులుసు పెట్టు, పద నిన్ను దారిలో డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళారు. ఆ రోజు సాటర్ చాలా ఆనందంగా ఇంటికి వచ్చాడు రవి. భార్యకి ఇష్టమైన నూడిల్స్తో పాటు పిల్లలకి చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ తెచ్చాడు. ఉదయం అత్తగారి అన్న మాటలకి ముభావంగానే ఉంది సుజాత. సుజీ సుజీ హుషారుగా పిలుస్తూ మెట్ల మీద కూర్చొని చుట్టూ చూశాడు. మహా వంటగదిలో వంట చేస్తుంది. ఇంకా దేవి, వీరేశం గారు పని దగ్గర ఉన్నారు. పిల్లలు ట్యూషన్కి వెళ్ళటంతో ఇంట్లో ఎవ్వరూ లేరనుకున్నాడు. తీసుకోండి టీ అని అతని ఎదురుగా గ్లాస్తో పాటు వాటర్ బాటిల్ పెట్టింది. పొద్దున్న దీన్ని ఓదార్చలేదు కదా, ఇప్పుడు ఓదార్చాలనుకుని ఇక్కడ తాగలేను టీ, లోపలికి తెచ్చేయ్ అని లోపలికి వెళ్ళిపోయాడు. అతని వెనకే వచ్చిన సుజాత ఆమె లోపలికి రాగానే తలుపులు వేశాడు రవి. ఏంటి రవి గారు మీరు చేస్తుంది? బయట మహా ఉంది, చూసిందంటే ఏమి అనుకుంటుంది? ఎవరేమనుకోరు కానీ కూర్చో. వంట చేసావా? ఇంకా లేదు, అన్నం ఒకటే కదా వండాలని వంటగది సర్దుతున్నాను. బియ్యం తక్కువ పెట్టు, నీకు ఇష్టమని న్యూడిల్స్ తెచ్చాను, ఇక్కడే తిను. బయట తింటే మహా మళ్ళీ మహాకి పెట్టాలి, మహాకి పెడితే అమ్మకి నాన్నకి పెట్టాలి. నేను తెచ్చింది ఒక ప్యాకెట్, అది నీకే సరిపోతుంది కాబట్టి నువ్వే తిను అన్నాడు. అలా ఎలా తింటాను? తనకి కాస్త పెడతాను. సరే నీ ఏడుపేదో నువ్వేడువు అని టీ తాగి తను తెచ్చిన డబ్బులు భార్య చేతిలో పెట్టాడు. ఆ డబ్బు చూడగానే సుజాత కళ్ళు మెరిశాయి. ఏమైంది? నోట మాట రావటం లేదా? ఇంత డబ్బు ఎక్కడిది? ఎక్కడిదంటావేంటి పిచ్చి మొహమా, ఈరోజు కాంట్రాక్టు పని డబ్బులు అస్సలు 15,000, ఆ భవానీ 1500 కమిషన్, 100 పెట్రోల్ కొట్టించాను. మిగిలిన డబ్బులు అవి 10,000 సేవింగ్స్లో పెట్టేసి మిగిలినవి ఈ నెల ఖర్చులకి పక్కన పెట్టు, సరేనా? ఆ ముందు నుంచి మీరు ఇలా సంపాదిస్తే మా ఊరిలో మరో 2 స్థలాలు కొందురు కదా. ఆనందంలో నోరు జారిన సుజాతని షాక్గా చూశాడు. ఏంటే వాడుతున్నావు మెంటల్దానా, ఎవరైనా వింటే ఇద్దరిని చీకొడతారు. అందుకేనే నీకేం చెప్పను, కడుపులో మాట ఏదీ దాగదు నీకు. పోయి స్నానానికి నీళ్లు పెట్టు అని కసిరాడు. దెబ్బకి కామ్గా బయటికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వస్తానని చెప్పిన సూర్య ఆరైనా ఇంటికి రాలేదు. అతనికి ఇష్టమైన వంకాయ ఎండ్రాయిల పులుసు పెట్టి గుడ్లు కూడా వేసింది. మరోవైపు నిన్నటి చికెన్ ఉండటంతో కాస్త ఫ్రై పెట్టేసి రసం పెట్టింది. మహా మహా అంటూ లోపలికి వచ్చింది దేవి. అత్తమ్మ వచ్చారా? మీకోసమే చూస్తున్నాను. ఆయన పొద్దున అనగా పనికి వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు. ఒకసారి ఫోన్ చేయండి అత్తమ్మ. వాడు మధ్యాహ్నం వచ్చాడు మహా, కాకపోతే ఇంటికి రాలేదు. పని దగ్గరికి వచ్చి వాళ్ళకి చేయాల్సిన పని అంతా చెప్పి ఓనర్ దగ్గరికి వెళ్ళాడు. ఇంటి పని ఏదో పూర్తయింది అంట, లెక్కలు చూడాలని ఓనర్ ఫోన్ చేస్తే వెళ్ళాడు. వచ్చేసరికి ఆలస్యం అవుతుందని చెప్పాడు. ఈలోపు నువ్వు స్నానం చేసేయ్ అని సోఫాలో కూర్చుంది. టీ ఇవ్వనా అత్తమ్మ? మామయ్య గారు రాలేదా ఏంటి? పని వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు తల్లి, వచ్చేస్తారు. కాస్త కొబ్బరి నూనె ఇచ్చేసి స్నానానికి వెళ్ళు. సరే అత్తమ్మ అని ఆయిల్ డబ్బా తెచ్చిచ్చి స్నానానికి వెళ్ళింది మహా. వీరేశం రావడంతో కాస్త మజ్జిగిచ్చి, పనివాళ్ళు వెళ్ళిపోయారా? వెళ్ళారు, రేపు 8 గంటలకి వస్తారు దేవి. సూర్య రాలేదా? లేదండి, వాడు ఓనర్ దగ్గరికి వెళ్ళాడు. బాగా తిరుగుడు ఎక్కువైంది వాడికి, అటు ఇటు తిరగటమే సరిపోయింది. చాలా కష్టపడుతున్నాడు వాడు. అవును, రాగానే వాడి కాళ్ళను నూనె రాసి మర్దనా చేయాలి. మీకు స్నానానికి వేడి నీళ్లు పెడతాను. ఏం వద్దు, చన్నీళ్ళు చేస్తాను. ఉక్కగా ఉంది కదా. ఒకసారి సూర్యకి ఫోన్ చేయి, వాడు ఎక్కడ ఉన్నాడో మాట్లాడు. ఇంతకీ కోడలెక్కడా? తను స్నానానికి వెళ్ళిందని ఫోన్ తీసుకుని సూర్య కాల్ చేసింది. హలో నాన్న. రేయ్ నేను అమ్మని, ఎక్కడున్నావు? ఇంకా అవ్వలేదా లెక్కలు? పావుగంటమ్మా, ఇప్పుడే అయింది. ఏమన్నా తీసుకురావాలా వచ్చేటప్పుడు? ఏం వద్దురా, నువ్వు జాగ్రత్తగా రా, ఇంటి పని ఇప్పుడే చేసి వెళ్ళారు. సరే అమ్మా అని ఫోన్ పెట్టేసి ఓనర్ ఇచ్చిన డబ్బులు తీసుకుని, రెడ్డి గారు మీ కమిషన్ చెప్తే డబ్బులు ఇస్తాను. అంత స్వార్థం నాకు లేదురా, సగం డబ్బు నేను తీసుకున్నాను, అది నీ కష్టం. నా మాటకి విలువ ఇచ్చి తక్కువ సమయంలో పని పూర్తి చేసి చూపించావు. నీ కష్టం నువ్వు జాగ్రత్తగా చేసుకో, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకు సూర్య, ఇంటి పని ఉంది కదా, జాగ్రత్తగా వాడు, సరేనా? సరే రెడ్డి గారు, వస్తాను, ఇప్పటికే ఆలస్యమైంది, పొద్దున్న పని దగ్గర మాట్లాడుకుందాం రెడ్డి గారు. సరే సూర్య బాయ్ అని లోపలికి వెళ్ళగానే సూర్య అక్కడి నుంచి వెళ్ళాడు.